హలో అండి, welcome to my channel Ramadevi vankayalapati. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, తల్లిదండ్రులు చేసిన పాపపుణ్యాల ఫలితాలు పిల్లలు పొందుతారా లేదా అనేది. ఒకప్పుడు ఒక తపస్వి ఆశ్రమంలో నివసించేవాడు. అతడి భార్య, స్వామి, తల్లిదండ్రులు చేసిన మంచి చెడుల ఫలితాలను పిల్లలు అనుభవించాల్సి వస్తుందా అని అడిగింది. దేవి, నేను ఒక పురాణ కథను చెబుతాను. ఇది విన్న తర్వాత నీకే అర్థమవుతుంది తల్లిదండ్రుల పనుల ఫలితంగా పిల్లల జీవితం ఎలా మారుతుందో అంటూ కథను చెప్పడం ప్రారంభించారు. ఒక ఊరిలో ఒక పేదవాడు ఉండేవాడు. రోజంతా కష్టపడి పనిచేసి తన కుటుంబాన్ని పోషించేవాడు. అతడు ప్రతిరోజు తనకు వచ్చిన డబ్బులో కొంత దానం చేసేవాడు. కొంతకాలం తర్వాత అతనికి పుత్రుడు జన్మించాడు. ఇప్పుడు ఆ కుటుంబంలో ముగ్గురు సభ్యులు, భర్త, భార్య, కొడుకు. కాలక్రమేణా ధరలు పెరగడంతో కుటుంబ పోషణ కష్టమైంది అతడికి. దాంతో ఒకరోజు తన కొడుకు ఆ పేదవాడిని అడిగాడు, నాన్న, మీరు ప్రతిరోజు వచ్చిన దానిలో కొంత ఎందుకు దానం చేస్తారు? మనమే ఎంతో కష్టంతో జీవిస్తున్నాం కదా అని అడిగాడు. అప్పుడు ఆ పేదవాడు తన భార్య వైపు చూస్తూ సైలెంట్గా ఉండిపోయాడు. ఆమె, అదేం లేదు బుజ్జి, నాన్న నీ కోసమే చేస్తున్నాడు, ఇతరుల కోసం కాదు ఆ దానం చేసేది అంటుంది. అప్పుడు ఆ పిల్లాడు చిన్న పిల్లాడు కాబట్టి అతనికేం అర్థం కాల. కాలక్రమేణా అతను 16 ఏళ్ల యువకుడు అయ్యాడు. అప్పుడు ఒకరోజు వాళ్ళ నాన్న రోజులాగే పనికి వెళ్ళి తిరిగి వస్తుండగా మధ్యలో దున్నపోతు దాడి చేసింది. అతను అక్కడికక్కడే మరణించాడు. ఈ సంగతి తెలిసి అతని కొడుకు, భార్య చాలా దుఃఖించారు. కొన్ని రోజుల తర్వాత ఆ కొడుకు తల్లిని అడుగుతాడు, అమ్మ, నాన్న బ్రతికి ఉన్నప్పుడు పెద్దగా సంపాదించింది ఏమీ లేదు, వచ్చిన దాంట్లో అంతా ఎక్కువగా దానమే చేశాడు. ఇప్పుడు మనం ఎలా బ్రతుకుతాం, మనం కడుపు ఎలా నిండుతుంది అని అడుగుతాడు. వాళ్ళమ్మ అంటుంది, ఇప్పుడు మనం పేదవాళ్ళం, మనకు ఎవరు వచ్చి సహాయం చెయ్యరు, మనకు ఆ దేవుడే దిక్కు అంటుంది. ఆ అబ్బాయి దానికి ఒప్పుకోలేదు. అమ్మ కాదు, మన పేదరికాన్ని చూసైనా సరే మన నాన్నని తిరిగి ఇవ్వమని యమధర్మరాజును అడుగుదాము, వెళ్ళి నేను వెళ్తాను అక్కడికి అంటాడు. అంటే, లేదమ్మా, అది మనకు సాధ్యం కాని పని, నువ్వు అసలు అలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు అని అంటుంది వాళ్ళమ్మ. కానీ ఆ అబ్బాయి ఆమె మాటలను వినిపించుకోలేదు. ఆమె ఒకరోజు పనికి వెళ్ళిన తర్వాత ఒంటరిగా బయలుదేరాడు యమపురి. బయలుదేరి నడుస్తూ ఉండగా ఒక చోట అలసిపోయి చెట్టు కింద కూర్చుంటాడు. ఆ చెట్టు మానవ స్వరంతో, ఎవరు బాబు నువ్వు, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. నేను ఒక పేదవాడి కుమారుణ్ణి, మా నాన్న మరణించారు, యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి మా నాన్నను తిరిగి తీసుకొచ్చుకోవడానికి వెళ్తున్నాను అని చెప్తాడు. అలాగా, నా దగ్గర ఒక ప్రశ్న ఉంది, దానిని కూడా ఆయనకు చెప్తావా, సమాధానం తీసుకొస్తావా అని అడుగుతుంది. ఆ చెప్పండి, తీసుకొస్తాను అంటాడు.
నా చెట్టు ఆకులు ఎప్పుడూ కూడా నేలన రాలవు, నా కొమ్మలు ఎప్పుడు ఎండిపోవు, నేను గత జన్మలో ఏదో పాపం చేసి ఉంటాను, అదేమిటో అడిగి నాకు మోక్షం కలిగించు అంటుంది. సరేలే అని అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరుతాడు. మధ్యలో ఒక పాము కనిపిస్తుంది. ఇతను భయపడిపోతాడు. ఆ పాము మానవ స్వరంతో, భయపడద్దు, ఎవరు నువ్వు, ఎక్కడికి వెళ్తున్నావు అంటే, నేను ఇట్లా పేదవాడి కొడుకును, ఇది సంగతి అని చెప్తే, అలాగా నా దగ్గర ఒక ప్రశ్న ఉంది, దానిని యమధర్మరాజు దగ్గర చెప్పు. నేను ఎందుకో ఎప్పటి నుంచో ఇక్కడే నిశ్చల స్థితిలో పడి ఉన్నాను, ఇక్కడి నుంచి కదలడానికి లేకుండా ఇక్కడే ఉండిపోవాల్సి వస్తుంది. గత జన్మలో నేను ఏదో పాపం చేసి ఉంటాను, ఒకసారి దీన్ని ఏదో విషయం కనుక్కొని నాకు మోక్షం కలిగించు అంటుంది. సరేనని అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు బయలుదేరుతాడు. ఒక రైతు బావిని తవ్వుతూ ఉంటాడు. ఎంతకీ నీళ్లు పడట్లేదు అతనికి. ఇతడు కనిపిస్తే ఎక్కడికి వెళ్తున్నావంటే ఇట్లా ఇది సంగతి అంటే, మరి ఎప్పటి నుంచో నేను ఇట్లా బావి తవ్వుతుంటే నీళ్లు పడట్లేదు, అది కూడా నేను నా సొంతానికి కాదు, ఈ దారిలో బాటసారులకు దాహం తీరటానికే తవ్వుతున్నాను, నా తప్పేమిటో ఒకసారి కనుక్కో యమధర్మరాజుని అని అడుగుతాడు. సరే అని అక్కడి నుంచి బయలుదేరతాడు. అక్కడి నుంచి నడిచి బయలుదేరి ఇంకా యమపురి చేరుకుంటాడు. యమధర్మరాజు గారిని చూసి నమస్కరిస్తాడు. యమధర్మరాజు గంభీరమైన స్వరంతో, ఎవరు నువ్వు, ఇక్కడికి ఎలా వచ్చావు, ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. యమధర్మరాజా, నేను ఒక పేదవాడి కుమారుణ్ణి, మా నాన్న చనిపోయి ఇక్కడికే వచ్చుంటాడు కదా, మా ఇల్లు గడవటం చాలా కష్టంగా ఉంది, దయచేసి మా నాన్నని తిరిగి పంపిస్తే నేను తీసుకెళ్ళిపోతాను అని అడుగుతాడు. అతని అమాయకమైన మాటలకు యమధర్మరాజు దగ్గరికి పిలిచి కూర్చోబెట్టి భోజనం పెట్టించాడు. తిన్న తర్వాత ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా అని అడుగుతాడు. అంటే ఇట్లా దారిలో చెట్టు, పాము, రైతు అడగమన్న క్వశ్చన్స్ అడిగితే వాటికి ఆన్సర్స్ ఇచ్చి, మీరు తిరిగి వెళ్ళేటప్పుడు వాళ్ళందరికీ చెప్పు ఈ ఆన్సర్స్ అన్నీ అని చెప్తాడు. మరి మా నాన్న సంగతి అంటే ఇంటికి వెళ్ళు, మీ నాన్న వస్తాడులే అని చెప్తాడు. సరేని బయలుదేరతాడు. రైతు దగ్గరికి వెళ్ళి ఆగుతాడు. ఫస్ట్ నీకు పెళ్ళి కావాల్సిన కూతురు ఉంది, ఆ అమ్మాయికి సరైన వయసు వచ్చిన తర్వాత కూడా నువ్వు పెళ్ళి చేయలేదు, ఆ పాపం కారణంగా నీకు ఇట్లా ఎంత తవ్వినా కూడా నీళ్లు పడట్లేదు, ముందు అమ్మాయికి పెళ్ళి చెయ్యి, తర్వాత నీళ్లు పడతాయి అని చెప్పారు. ఎవరికో ఇప్పటికిప్పుడు అబ్బాయి ఎట్లా దొరుకుతాడు, నీకే ఇచ్చి పెళ్లి చేస్తాను, చేసుకో, నువ్వు మంచివాళ్ళలాగా ఉన్నావు అంటే సరే అని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంకా భార్యాభర్తలు ఇద్దరూ తిరిగి బయలుదేరుతారు. పాము దగ్గరకు వచ్చి, నీ దగ్గర నాగమణి ఉందంట కదా, అది ఎవరికో ఒకళ్ళకి ఇస్తే తప్ప నీకు మోక్షం రాదంట అని చెప్తే, ఆ నాగమణి నీకు నేను ఎవరికో ఎందుకు ఇవ్వటం, నువ్వే తీసుకొని నాగమణిని ఆ పాము ఇస్తుంది. ఇచ్చిన వెంటనే దానికి మోక్షం కలుగుతుంది. అక్కడి నుంచి మళ్ళీ చెట్టు దగ్గరకు వచ్చి, నువ్వు పూర్వజన్మలో ఒక గురువు అంట, నీకున్న జ్ఞానాన్ని ఎవరికి పంచలేదంట, పైగా పిల్లలతో చాకరీ చేయించుకున్నావంట, అందుకని ఇట్లా జరిగిందంట నీకు, నీకున్న జ్ఞానాన్ని ఎవరికైనా ఇస్తే అప్పుడు నీకు మోక్షం కలుగుతుంది అని చెప్తే, ఆ జ్ఞానం మొత్తం ఎవరికో ఎందుకు ఇవ్వడం, మీరే తీసుకోండి అని ఆ అబ్బాయికి ఇస్తాడు. ఇంకా ఆ అబ్బాయి తిరిగి ఇంటికి చేరుకునేసరికి వాళ్ళ అమ్మ, అప్పటిదాకా ఆందోళనతో ఎతికిన అమ్మ అతనిని చూసి చాలా సంతోషపడుతుంది. ఎక్కడికి వెళ్ళావు నాన్న అంటే జరిగిందంతా స్టోరీ అంతా చెప్తాడు.
ఆ అబ్బాయి వాళ్ళ నాన్న పేదవాడు, ఒక దివ్యమైన వెలుగులో ఆ ఇంట్లో కనిపిస్తూ ఉంటాడు. ఇతను నాన్న నాన్న అని పిలుస్తుంటాడు. అతను అక్కడి నుంచే చేతులతో ఆశీర్వదించి మాయమవుతాడు. ఆ అబ్బాయికి అర్థమవుతుంది, ఓహో నాన్న తిరిగి రావటం అనేది అసాధ్యం అని. ఈ రకంగా తల్లిదండ్రులు చేసిన పాపపుణ్యాల ఫలితాలు అనేవి పిల్లలు ఖచ్చితంగా అనుభవించాల్సి వస్తుంది అని ఆ తపస్వి తన భార్యకు చెప్పాడు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.